ఏవంచ రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యానుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థం కృత పంచామృత స్తపనానంతరం స్వామినః చిత్రపటే కలశే బింబే చ స్వామినః దివ్య ఆరాధనం కరిష్యే. ఓం. స్వామివారి యొక్క వ్రత మహోత్సవంలో స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహానికి పంచామృత శుద్ధి కార్యాన్ని ఆచరించుకొని త్రివిధ రూపాలలో స్వామివారిని అర్చించబోతూ ఉన్నారు. ఒకటి చిత్రపట రూపం, రెండు కలశ రూపం, మూడవది దివ్యమంగళ విగ్రహ రూపం. ఎందుకు ఈ విధంగా మూడు రకాలుగా స్వామివారిని ఆరాధించాలి? ఏదో ఒక రకంగా ఆరాధిస్తే సరిపోతుంది కదా అంటే శాస్త్రం చెప్పారు, ఏ కార్యమైనా ముఖ్యంగా ఈ వ్రత కార్యాన్ని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఆచరించాలి అని. చిత్రపటం మన మనస్సుని ఆకర్షిస్తుంది చక్కనైనటువంటి ఆ రూపంతో. మన వాక్కుని ఆకర్షిస్తుంది కలశం, అందులో ఉండేటువంటి జలం. అదేవిధంగా కాయకర్మలు ఆచరించడానికి ఒక అభిషేక కార్యాన్ని విగ్రహానికైతే చేయగలిగాం కానీ చిత్రపటానికో కలశానికో అభిషేకం చేయమంటే మనం ఆచరించలేం. కాబట్టి మనస వాచ కర్మణ ఇలా త్రికరణ శుద్ధిగా ఇక్కడే ఉంటూ భగవత్ కైంకర్యాన్ని మనం ఆచరించాలి అనేటువంటి గొప్ప ఉద్దేశంతో మరి పెద్దలు పురాణం అంతా కూడా మనకు తెలియజెప్పింది ఇలా త్రివిధ రూపాలలో ఆరాధించాలి అని. ఆ త్రివిధ రూపాలలో ఉన్నటువంటి ఆ పరమాత్మని ప్రస్తుతం మనం ఆవాహనం అనేటువంటి కార్యంతో ఆ కైంకర్యాన్ని ఆరంభించబోతూ ఉన్నాం. ఒక్క గోవిందనామ స్మరణతో ఆవాహనం చేద్దాం. గోవింద
ఓం
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తథేపదం
సమోఢమస్య పాగం సురే
సమూఢమస్య పాగం సరే
ఆయాతు భగవాన్ పురుష సగణా సైన్యస్త శ్రీ సహాయ సహదేవతాభిర్ణమన్యతాం
యస్తు గరుడరథో నిత్యమశభిశ్చారయామనం
యస్తు గరుడోపవిశ్చానారాయణ
స పుండరీకాక్షం భగవంతమోం ఓం విష్ణుమావాహయామి ఓం మహావిష్ణుమావాహయామి సదా విష్ణుమావాహయామి వ్యాపి నారాయణమావాహయామి.
తమగం పుండరీకాక్షం భగవంతం ఓం
ఓం శ్రియే జాత శ్రియ ఆనిరయాయ శ్రియం వయో చరితుర్భో దదాతి.
శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి విదద్రౌ.
శ్రియం వసానామృతత్వమాయన్ భవంతి.
ఓం ఆయాతు భగవతి శ్రీ స్వర్ణవర్ణా సగణా ససైన్యా శ్రీ పరమపురుష సహాయ సహదేవతాభిర్ణమన్యతాం.
యా పద్మాసనా పద్మహస్తా హంసనిర్యాఖ్యవాహిని నిత్యమశవిశ్రామిరామిణి తామజాం పుండరీకనేత్రీం భగవతీం శ్రీ.
యా పద్మాసనా పద్మః హంసనిర్యాఖ్యవాహినీం నిత్యమశుభిశ్చారువామి కామజ నేత్రీం భగవతీం శ్రీం. ఓం శ్రియమావాహయామి, ఓం ధృతీమావాహయామి, ఓం పవిత్రీమావాహయామి, ఓం ప్రమోదాయినీమావాహయామి, ఓం మేదినీ దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాసవీ.
బ్రహ్మవర్చస పితॄణాం శ్రోత్రం విష్ణుర్మనః.
ఆయాతు భగవతి హరిణీ శ్యామవర్ణా సగణా ససైన్యా శ్రీ పరమపురుష సహాయ సహదేవతాభిర్ణమన్యతాం.
యా నీలోత్పలాసనా నీలోత్పలహస్తా మహాచాతకవాహిని నిత్యమశవిశ్రామిరామిణి తామజాం నీలోత్పలనేత్రీం భగవతీం లం.
యా నీలోత్పలాసనా ఓం హరిణీమావాహయామి, ఓం పౌష్ణీమావాహయామి, ఓం క్షోణీమావాహయామి, ఓం మహీమావాహయామి, ఓం శ్రీ సత్యనారాయణమావాహయామి, ఓం రమామావాహయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. సత్యనారాయణమావాహయామి, రమామావాహయామి, రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. పాద్యం సమర్పయామి. ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః.
ధర్మాణి ధారయన్.
స్వామినః పాద్యం సమర్పయామి. ఓం ఆమావాజస్య ప్రసవో జగమ్యాతాద్యావా పృథివీ విశ్వశంభూ.
ఆమానందాం పితరా మాతరా मा సోమో అమృతత్వాయ గమ్యాత్.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యశ్రీ చందనమాలేపయామి. ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యశ్రీ చందనమాలేపయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యశ్రీ చందనమాలేపయామి దేవదేవస్య రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అథ అంగపూజనం కరిష్యే. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం గోవిందాయ నమః గుల్ఫౌ పూజయామి. ఇందిరాపతయే నమః జంఘే పూజయామి. అనఘాయ నమః జానునీ పూజయామి. జనార్దనాయ నమః భూరు పూజయామి. విష్ణుశ్రవసే నమః కటిం పూజయామి. కుక్షిస్థాకిల భువనాయ నమః ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాలయాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖచక్రగదా శార్ంగపాణయే నమః బాహూన్ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేందు నిభవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. కుందకుడ్మల దంతాయ నమః దంతాన్ పూజయామి. నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. సూర్యచంద్రాగ్నిధారిణే నమః సూర్య చంద్రాగ్ని ధారిణే నమః నేత్రే పూజయామి. సహస్ర శిరసే నమః శిరః పూజయామి. శ్రీ సత్యనారాయణ స్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్యానుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థం స్వామినః తులసీదళైః స్వామినః దివ్య అష్టోత్తర శతనామావళి పూజనం కరిష్యే. స్వామివారికి అష్టోత్తరంతో నూట ఎనిమిది నామాలతో మనం ఆరాధన చేయబోతూ ఉన్నాం. ప్రతి నామానికి కూడా ముందు ఓంకారాన్ని తర్వాత నమః అని ఉచ్చరించడం జరుగుతుంది. నామాన్ని నమః అనేటువంటి పదాన్ని నేను ఉచ్చరిస్తాను. ఓంకారాన్ని మనందరం కూడా కలిసి ప్రతి నామానికి ముందు కూడా పఠించే ప్రయత్నం చేద్దాం. స్వామివారికి ఎన్ని నామాలు ఉన్నాయి అంటే ఆయనకి ఇన్ని నామాలు ఉన్నాయని మనం చెప్పలేం. ఆ నామాల్ని లెక్కిద్దాము అని ప్రయత్నం చేస్తే ఎన్ని జన్మలెత్తినా కూడా ఆ కార్యం పూర్తయితే కాదు. వేదాంతంలో చెప్తారు, ఇషుక్షయాన్ నివర్తంతే నాంతరిక్ష క్షితిక్షయాత్ మతిక్షయాన్ నివర్తంతే నా గోవింద గుణక్షయాత్. ఒక ఆయన అమ్ముల పొదిలో బాణాలు నిండుగా నింపుకొని ఒక ధనుస్సు తీసుకుని ఆకాశంలోకి బాణాలు వేయడం మొదలుపెట్టాడు. కొంతకాలం వేశాడు, కొన్ని ఘడియలు గంటలు వేశాడు. కొంతకాలం తరువాత ఆ బాణాలు వేయడం ఆయన ఆపేశాడు. ఎందుకు ఆపేశాడు అని విచారం చేస్తే, ఆకాశములో తాను బాణాలు వేయడానికి ఎక్కడా చోటు లేక ఆపేశాడా అంటే అలా మనం అనడానికి వీల్లేదు. అనంతమైనటువంటిది ఆకాశం. అనంతమైనటువంటి ఆకాశంలో ప్రదేశం లేదు అని చెబితే అది అవివేకం అవుతుంది. మరి ఎందుకు ఆపేశాడు అంటే తన అమ్ముల పొదిలో బాణాలు అయిపోయాయి కాబట్టి ఆపేశాడు. అదేవిధంగా ఒక ఉపమానం చెప్పి పెద్దలు ఇలా చెప్తున్నారు, ఏ విధంగా అయితే ఆకాశంలో బాణాలు వేయడానికి మొదలుపెట్టినటువంటి ఆ వ్యక్తి తన వద్ద ఉండేటువంటి బాణశక్తి అయిపోయి ఇక బాణాలు వేయడం ఊరుకొని మానుకున్నాడో, అదే విధంగా గోవిందుడి యొక్క నామాల్ని లెక్కించాలి అని నువ్వు మొదలు పెడితే కొంత సమయానికి నీ శక్తి సామర్థ్యాలు అయిపోయి ఆగిపోవలసిందే, కానీ గోవిందుడి యొక్క నామాలైతే అయిపోవు, అవి అనంతమైనటువంటివి. గోవిందుడి యొక్క గుణగణాలు అటువంటివి అన్నారు. మరి అటువంటి అగణిత గుణగణములు కలిగినటువంటి ఆ స్వామివారి యొక్క నామాల్ని మన శక్తి నూట ఎనిమిది ఒక పూర్ణ సంఖ్య. ఆ నూట ఎనిమిది నామాలతో ఆ స్వామికి ఇష్టమైనటువంటి తులసీ దళాలతో ఆరాధించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒక్క గోవింద నామ స్మరణ చేసుకుందాం. గోవింద
గోవింద.
ఓం నారాయణాయ నమః.
ఓం నరాయ నమః, శౌరయే నమః, ఓం చక్రపాణయే నమః, ఓం జనార్దనాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం జగద్యోనయే నమః, వామనాయ నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, శ్రీవల్లభాయ నమః, జగన్నాథాయ నమః, చతుర్మూర్తయే నమః, వ్యోమకేశాయ నమః, ఋషికేశాయ నమః, శంకరాయ నమః, గరుడధ్వజాయ నమః, నారసింహాయ నమః, మహాదేవాయ నమః, స్వయంభువే నమః, భువనేశ్వరాయ నమః, శ్రీధరాయ నమః, దేవకీ పుత్రాయ నమః, పార్థసారథయే నమః, అచ్యుతాయ నమః, పరంజ్యోతిషే నమః, ఆత్మజ్యోతిషే నమః, అచంచలాయ నమః, శ్రీవత్సాంకాయ నమః, అఖిలాధారాయ నమః, సర్వలోకపతి ప్రభవే నమః, త్రివిక్రమాయ నమః, త్రికాలజ్ఞానాయ నమః, త్రిధామ్నే నమః, కరుణాకరాయ నమః, సర్వజ్ఞాయ నమః, సర్వగాయ నమః, సర్వస్మై నమః, సర్వేశాయ నమః, సర్వసాక్షికాయ నమః, హరయే నమః, శార్ంగిణే నమః, హరయే నమః, శేషాయ నమః, హలాయుధాయ నమః, సహస్రబాహవే నమః, అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, అక్షరాయ నమః, క్షరాయ నమః, గజార్తిఘ్నాయ నమః, కేశవాయ నమః, కేశిమర్దనాయ నమః, కైటభారయే నమః, అవిద్యారయే నమః, కామదాయ నమః, కమలేక్షణాయ నమః, హంసశత్రవే నమః, అధర్మశత్రవే నమః, కాకుత్స్థాయ నమః, ఖగవాహనాయ నమః, నీలాంబుదద్యుతయే నమః, నిత్యాయ నమః, నిత్యతృప్తాయ నమః, నిత్యానందాయ నమః, సురాధ్యక్షాయ నమః, నిర్వికల్పాయ నమః, నిరంజనాయ నమః, బ్రహ్మణ్యాయ నమః, పృథివీనాథాయ నమః, పీతవాససే నమః, గుహాశ్రయాయ నమః, వేదగర్భాయ నమః, విభవే నమః, విష్ణవే నమః, శ్రీమతే నమః, త్రైలోక్యభూషణాయ నమః, యజ్ఞమూర్తయే నమః, అమేయాత్మనే నమః, వరదాయ నమః, వాసవానుజాయ నమః, జితేంద్రియాయ నమః, జితక్రోధాయ నమః, సమదృష్టయే నమః, సనాతనాయ నమః, భక్తప్రియాయ నమః, జగత్పూజ్యాయ నమః, పరమాత్మనే నమః, అసురాంతకాయ నమః, సర్వలోకానామంతకాయ నమః, అనంతాయ నమః, అనంత విక్రమాయ నమః, మాయాధారాయ నమః, నిరాధారాయ నమః, సర్వాధారాయ నమః, ధరాధరాయ నమః, నిష్కళంకాయ నమః, నిరాభాసాయ నమః, నిష్ప్రపంచాయ నమః, నిరామయాయ నమః, భక్తవశ్యాయ నమః, మహోదారాయ నమః, పుణ్యకీర్తయే నమః, పురాతనాయ నమః, త్రికాలజ్ఞాయ నమః, విష్టరశ్రవసే నమః, చతుర్భుజాయ నమః.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. ఏవంచ అస్యాః దేవ్యాః అఖిల లోక జనన్యాః మూల ప్రకృతి స్వరూపిణ్యాః మహాలక్ష్మ్యాః దివ్యానుగ్రహ కటాక్ష ఫలసిద్ధ్యర్థం. స్వామివారు సత్యనారాయణ స్వామివారిగా ఉంటే అమ్మవారు రమాదేవిగా స్వామి చెంతనే ఎప్పుడూ కూడా ఉంటారు. స్వామి ఏ అవతారాన్ని ధరించినా కూడా అమ్మవారు తోడు లేనటువంటి అవతారం ఇప్పటి వరకు ఏది కూడా లేదు. అలా ఉండడాయన. ఎందుకంటే చంద్ర చంద్రికావత్ అభేద సంబంధ తయోహ. ఆ పరమాత్మకు అమ్మవారికి చంద్రుడికి వెన్నెలకి ఉండేటువంటి సంబంధం ఏ విధంగా అభేదంగా ఉంటుందో అలాంటి సంబంధం ఉంటుంది. స్వామి మత్స్యావతారంలో వస్తే ఆ మత్స్యము నీటిలో ఈదడానికి ఏవైతే ప్రధానంగా ఉపకరిస్తాయో మొప్పలు అని అంటారు, పక్కన ఉంటాయి. ఆ మొప్పలుగా అమ్మవారు ఉండిపోతారు. స్వామివారు కూర్మావతారంలో వస్తే ఆ కూర్మము యొక్క వీపు చాలా గట్టిగా ఉంటుంది. దాంతోనే ఆయన మందర పర్వతాన్ని మోశాడు. పాల సముద్రాన్ని చిలికేటప్పుడు ఆ గట్టిదైనటువంటి వీపు రూపంలో అమ్మవారు వచ్చేస్తుంది. ఇంకా రాఘవత్వే భవత్సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చావతారేషు విష్ణోరేషానపాయిని అని చెప్పి ఏ అవతారం ఎత్తినా ఆ స్వామి కృష్ణుడైతే తాను రుక్మిణిగా, ఆ స్వామి రాముడైతే తల్లి సీతా అమ్మవారిగా, అదే స్వామి సత్యనారాయణుడు అయితే ఆ తల్లి రమాదేవిగా ఉండిపోతుంది. కాబట్టి మనం ఒకరికి అష్టోత్తరం చేసి ఇంకోరికి చెయ్యకపోతే మరి సగం చేసి సగం ఆపేసినట్లే. కనుక పరిపూర్ణ ఆరాధన ఫలం కోసం లక్ష్మీ విశిష్టుడైనటువంటి ఆ స్వామివారికి మరి అమ్మవారి మరొక భాగానికి కూడా మనం అష్టోత్తర స్తోత్రంతో ఆరాధన చేసే ప్రయత్నం చేద్దాం. ఒక్క గోవిందనామ స్మరణ. ఓం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిః సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనో త్రిభువన భూతికరి
భయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం సరోజహస్తే ధవలతరాం భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం.
ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం విభూతిం సురభిం
శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం.
వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం
ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం.
అధివించతి దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరాం బుద్ధిం మనఘాం హరివల్లభాం
నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం. అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం.
నమామి ధర్మ నిలయాం కరుణాం లోకమాతరం
పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం.
పద్మాక్షీం పద్మసుం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం
పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం.
పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం చంద్రవదనాం చంద్రాం
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం.
చతుర్భుజాం చంద్రరూపామిందిరామిందుశీతలాం
ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం.
విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం
ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం.
భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం
వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం.
ధనధాన్యకరీం సిద్ధిం స్త్రీణ సౌమ్యాం శుభప్రదాం
నృపవేశ్వగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం.
శుభాం హిరణ్య ప్రాకారాం సముద్రతనయాం జయాం
నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం.
విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణి సమాశ్రితాం
దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం.
నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం
త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
దాసీభూతమస్తదేవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్య ధూపం ఆఘ్రాపయామి. ఓం ఇమే ధూపాః సురభినో దివ్య ధూపాది వాసితాః.
భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
ఓం పరో మాత్రయా తనువా వృథా మహిత్వమన్వశ్నువంతి.
ఉభే విద్మరదతే పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విత్సే.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్య ధూపం ఆగ్రాపయామి. ఇమే ధూపాః సురభినో దివ్య ధూపాదివాసితాః.
భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఏవం చ శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. దివ్య ధూపం ఆఘ్రాపయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం శుభ్రాజ్యోతిస్య దేవానాం తేజస్య సతత ప్రభః.
ప్రభాస్కరో మహాతేజా దీపోయం ప్రతిగృహ్యతాం.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. శుభ్రాజ్యోతిస్య దేవానాం తేజస్య సతత ప్రభః ప్రభాస్కరో మహాతేజా దీపోయం.
భాస్కరో మహాతేజా దీపోయం ప్రతిగృహ్యతాం.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. అర్ఘ్యమాచమనీయం సమర్పయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. అర్చనా కైంకర్య సాఫల్యార్థం సర్వశాంత్యర్థం రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నారికేళ శకలే నివేదయామి. ఓం అగ్న ఆయాహి వేతయే గృణానో హవ్యదాతయే.
యథోదాసస్య బర్హిషి.
రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నారికేళ శకలే నివేదయామి. ఫలోపహారం నివేదయామి. పానీయం తాంబూలం సమర్పయామి స్వామినః. అథ నీరాజనం దర్శయామి. రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. నీరాజనం దర్శయామి. ఓం తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః.
దివేవ చక్షురాదం
తద్విప్రాసో విపన్యవోచా గృవాం సస్సమింధతే.
పరమం పదం.
స్వామినః నీరాజనం దర్శయామి. సర్వోపచారాన్ సమర్పయామి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. స్వామినః నీరాజనం దర్శయామి. గోవింద.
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 ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.